హలో అన్నారండి ఇద్దరు కలిస్తే బా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు ఓకే అయింది మళ్ళీ బీజేపీ వచ్చింది బీజేపీలో కలిసారు మనకి బీజేపీ గురించి ముస్లింస్ కి తీస్తారని చెప్పారు లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైస్ అయ్యాయి మళ్ళీ దానికే మనం వేస్తే మనకి నేను అడగట్ నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదు నీ బాధ నేను ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నా అమ్మ ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామో మన చరిత్రలో ఎందుకు పెట్టే పెట్టనిచ్చా హలో హలో అన్నారండి ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు అయింది మళ్ళీ బీజేపీ వచ్చింది బీజేపీలో కలిసారు మనకి బీజేపీ గురించి ముస్లింస్ కి తీస్తారని చెప్పారు లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైస్ అయ్యాయి మళ్ళీ దానికే మనం వేస్తే మనకి నేను నేను మన రాష్ట్రం గురించి మనం గా మాట్లాడదు అమ్మ ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామో మన చరిత్రలో ఎందుకు పెట్టాడు మన ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్